దొడ్డి గ్రామం, సోములదొడ్డి పొలము, అనంతపురం రూరల్ మండలము, అనంతపురం సిటీకి దాదాపుగా ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. సర్వే నంబర్ తొంభై ఏడు టూ డి ఒక ఎకరా ఇరవై సెంట్లు సైట్ ఉంది. ఇదంతా ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూమిలో ఈ గ్రామ ఈ సిటీలో ఉన్నటువంటి వికలాంగులు దాదాపుగా డెబ్బై కుటుంబాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఏదో కూలి పని చేసుకుంటూ వచ్చి ఇక్కడ జీవనాధారం చేస్తున్నారు. వాళ్ళకు ఒక్కొక్క సెంటు కావాలని ప్రభుత్వంని, స్థానిక తహసీల్దార్ని, ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని అందరికీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఎవరు వీళ్ళ యొక్క సమస్యని పరిష్కరించలేదు. ఈరోజు బహుజన లాయర్స్ ఫోరం ఆశ్రయించడం జరిగింది. వాళ్ళకు దగ్గరుండి ఈ ఏదైతే ఈ సైట్ ఉందో ఈ సైట్ సంబంధించి ఈ భూమిలో వీళ్ళందరికీ ఒక్కొక్క సెంటు ఇవ్వాలని బహుజన్ లాయర్స్ ఫోరం డిమాండ్ చేస్తుంది. కోర్టులో దావా వేస్తున్నాం. దావా వీళ్ళందరి తరఫున సోమవారం కోర్టులో కేసు వేయబోతున్నాం. ఆర్డీఓ మీద, తహసీల్దార్ మీద, కలెక్టర్ గారి మీద, సిఐ గారి మీద. కాబట్టి వీళ్ళకు ఒక్కొక్క సెంట్ వచ్చేంత వరకు మేము ఫైట్ చేస్తాం. కాబట్టి దయచేసి అందరూ సహకరించాలి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. స్పందించి వీళ్ళందరికీ ఒక్కొక్క సెంటును ప్రభుత్వ భూమి ప్రకటించాలి. అదేవిధంగా హౌస్ సైట్స్ కూడా కట్టించాలి. కాబట్టి వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వికలాంగులు, ఎవరైతే వీళ్ళందరూ వికలాంగులు ఉన్నారో వాళ్ళు కూడా మరి చాలా మంది ఏమి ఏమి లేక వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీళ్ళకు ప్రభుత్వం కేటాయించాలి. బహుజన్ లాయర్స్ ఫోరం డిమాండ్గా మేము చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని మీరు వెంటనే స్పందించి, కాబట్టి మీరు వెంటనే పోలీసు వాళ్ళు అక్రమంగా వీళ్ళు వేసినటువంటి కొట్టాలను అందరినీ మరి దౌర్జన్యంగా ఆ తీసివేయడం జరిగింది.
వాళ్ళే చూడు అంటే.
వీళ్ళు ఒక్కొక్క కొట్టం వేయాలంటే పదహైదు వందల రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ పోలీసులు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు ఎవరు ఇంటిమేషన్ ఇవ్వకుండా దౌర్జన్యంగా పీకేయడం జరిగింది. కాబట్టి వాళ్ళ వాళ్ళకు వ్యతిరేకంగా ఈరోజు రేపు junior civil judge court Anantapuram నందు దావా వేస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి వీళ్ళకు ఒక్కొక్క సెంటు స్థలం కేటాయించి ఇల్లు కట్టవలసిందిగా కట్టివలసిందిగా బహుజన్ లాయర్స్ ఫోరం డిమాండ్ చేస్తుంది. వారి శోభ నువ్వు చెప్పు.
సార్ ఇక్కడ ఫ్లాట్ ఉందని మేము వచ్చాము.
నువ్వు మాట్లాడమ్మా.
వచ్చిన తర్వాత ఇక్కడ కొట్టాలు వేసుకున్న తర్వాత వాళ్ళు వచ్చి మా పైన దౌర్జన్యం చేశారు. ఇక్కడ ఉండకూడదు, లేదా ఒక్కొక్క కొట్టం వేసిన దాంట్లోనే మిమ్మల్ని పా పాతి పెడతామని మమ్మల్ని భయపెట్టారు. భయపెట్టిన తర్వాత వాళ్ళు నైట్ టైం ఇక్కడ పండుకుంటే వచ్చేదిను రాళ్ళు విసిరేదిను ఈ మాటలన్నీ ఉన్నాయి సార్. ఏ సౌండ్ చేసేది అట్లా చేస్తున్నారు. మమ్మల్ని ఇక్కడ నుండి ఖాళీ చేపిస్తాము, మీరు చుట్టుకొని పోవాలా అని భయపెడుతున్నారు.
ఇంకా నెక్స్ట్
ఇక్కడ ఏందే కానీ లేదు, వాళ్ళ పట్టా ఉంది, అది ఉంటుంది, జీరో ల్యాండ్ మాదిరి ఉంది. కానీ ఇక్కడ మేము వేసుకున్న తర్వాత మమ్మల్ని ఎంత బాధ పెడుతున్నారంటే వాళ్ళ మాటలతో అంత బాధ పెడుతున్నారు. కాళ్ళు ఎత్తేకి వస్తారు, గొడవలు తీసుకుని వస్తారు, కట్టెలు తీసుకుని వస్తారు. మీకు ఇచ్చింది మీకు మీకు వికలాంగులకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరున్నారు? మీకు మీకు సపోర్ట్ చేసే వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళకి మీకు
ఎవరు అనేది పేర్లు చెప్పు, ఎవరు పేర్లు చెప్పు, ఎవరు మిమ్మల్ని పేర్లు చెప్పాలా, ఎవరు మిమ్మల్ని దౌర్జన్యం?
సర్పంచ్ నాగరాజు,
సార్ సార్
ఆ, ఆ, చెప్పండి.
మాజీ సర్పంచ్ నాగరాజు,
ఆ, పేరు చెప్ప
మాజీ సర్పంచ్ నాగరాజు,
వాళ్ళు.
తన విఆర్ఓ.
విఆర్ఓ మదన్ మోహన్ రెడ్డి గారు, నాగరాజు అనుచరులు.
ఆ.